SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. శ్రీనివాసపురం రిజర్వాయర్ బాధితులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ధర్నా. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో శ్రీనివాసపురం రిజర్వాయర్ నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా సిపిఐ ప్రధాన కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ శ్రీనివాసపురం ప్రాజెక్ట్ హంద్రీనీవా సుజల స్రవంతికి సంబంధించి ప్రధానమైన కాలువకు అనుసంధానం చేసి నీటిని స్టోరేజ్ చేసి రాయచోటి పట్టణానికే కాకుండా చుట్టుప్రక్కల ఉన్నటువంటి మండలాలు, గ్రామాలకు అన్నిటికీ కూడా నీళ్లు ఇవ్వాలనే ప్రధాన ఉద్దేశంతో నిర్మించిన శ్రీనివాసపురం ప్రాజెక్ట్ అని తెలియజేశారు. దీని ద్వారానే ప్రధానమైన హంద్రీనీవా ప్రాజెక్ట్ చిత్తూరు వరకు పోయేటువంటి అనుసంధానమైన ప్రాజెక్ట్ ఇదని, ఇంత ప్రముఖమైనటువంటి ప్రాజెక్టులో అక్కడ ఉండేటటువంటి రైతులు భూమిని నమ్ముకొని జీవనం సాగించేటటువంటి నేపథ్యంలో భూమిని వదిలిపెట్టి ఉన్నట్టుండి కట్టుబట్టలతో సహా బయటకు వచ్చి భూమిని కోల్పోయి గత 20 సంవత్సరాలుగా బాధలు పడుతున్నారని తెలియజేశారు. వాళ్లకు ఇల్లు కట్టుకోవడానికి స్థలం మాత్రమే ఇచ్చారు కానీ ఇల్లు నిర్మించుకోవడానికి డబ్బులు ఇవ్వలేదని, వాళ్ళు అప్పులు చేసి భూములకు వచ్చిన నష్టపరిహారంతో ఇల్లు నిర్మించుకున్నారని, నష్టపరిహారం కోసం బాధితులు 20 సంవత్సరాలుగా మండలాల చుట్టూ, కలెక్టర్ కార్యాలయం చుట్టూ 150 కుటుంబాల వారు తిరుగుతున్నా వారికి నష్టపరిహారం ఇవ్వాలని ఏ అధికారులు కూడా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వారికి నష్టపరిహారం చెల్లించి వారిని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిపిఐ ప్రధాన కార్యదర్శి పిఎల్ నరసింహులు, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వంగిమల్ల రంగారెడ్డి, రాయచోటి ప్రాంతీయ సిపిఐ కార్యదర్శి సిద్దిగాళ్ల శ్రీనివాసులు, సిపిఐ కార్యకర్తలు, బాధిత కుటుంబాల వారు పాల్గొన్నారు.
ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలను, శ్రీనివాసపురం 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 ప్రాజెక్టు నిర్వాసితుల.
సిపిఐ ఆధ్వర్యంలో శ్రీనివాసపురం రిజర్వాయర్ ముప్పువాసుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడే కాదు, దాదాపు 14 సంవత్సరాలుగా ఏదైతే శ్రీనివాసపురం రిజర్వాయర్ కట్టడానికి భూములు అవసరమైనాయో ఉన్నటువంటి రైతాంగం అంతా అక్కడున్న భూముల్ని ఆ ప్రభుత్వానికి అప్పజెప్పి ఏదైతే ఈ యొక్క ముప్పు వాసులకు గురవుతా ఉన్నారో వాళ్లకు సంబంధించినటువంటి రావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ, లేకపోతే వాళ్ళు ఉండడానికి ఇల్లు, లేకపోతే కనీస సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి నాటి ప్రభుత్వం వీళ్ళ దగ్గర భూములు తీసుకొని దాదాపు 14 సంవత్సరాల అవుతా ఉన్నా కనీసం ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు కడపలోనే దాదాపు శ్రీనివాసపురం రిజర్వాయర్ ముప్పువాసులు అయ్యా మాకు ఉన్నటువంటి భూములన్నీ కూడా ఇచ్చేసాం, ఉండడానికి ఇల్లు లేదు, కేవలం మాకు స్థలం ఇచ్చారు, అందులో డీపారం ఇచ్చారు తప్ప ఏదైతే R&R ప్యాకేజీ కింద ఇవ్వాల్సినటువంటి కనీస సౌకర్యాలు కానీ, లేకపోతే ఆ కాలనీకి సంబంధించిన పునరావాస కేంద్రానికి సంబంధించిన ఏదైతే కల్పిస్తారో అవన్నీ కూడా కల్పించలేదు. కాబట్టి మాకు ఆ ముప్పు వాసులుగా మా యొక్క సమస్యలు పరిష్కరించాడని చెప్పి గత 14 సంవత్సరాలుగా ఈ రైతాంగం అంతా కూడా ఈ ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ, చోటా మోటా నాయకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తప్ప ఎటువంటి వాళ్లకు ఈ ప్రయోజనం చేకూరలేదు. ఉన్న కొంతమంది కూడా అప్పో సప్పో చేసి ఇల్లు కట్టుకుంటే దానికి సంబంధించి బిల్లులు రాలేదు, వాళ్ళకు కనీస సౌకర్యాలు లేవు. ఇప్పటికైనా కొత్త జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఏదైతే 14 సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్న యొక్క శ్రీనివాసపురం.
అన్నమయ్య జిల్లా చిన్నమండ్యం మండలం శ్రీనివాసాపురం ప్రాజెక్టుకు దాదాపుగా 15 సంవత్సరాల నుంచి రైతులు అక్కడ స్థానికంగా ఉండబడినటువంటి ఆస్తులు వదిలేసి ఈ నాయకుల మాటలు విని పక్కన వచ్చి ఒక డీఫారం ఇచ్చి 5 సెంటు స్థలం ఇచ్చి మీ తిప్పలు మీరు పడండి, మేము దానికి తగిన ఖర్చు ఎంత అవుతుందో మేము ప్రభుత్వాలు భరాయించి మీకు న్యాయం చేస్తామని చెప్పి అక్కడ వాగ్దానాలు చేయడం జరిగింది. నాయకులు 15 ఏళ్ల నుంచి కూడా నాయకులు పబ్బాలు గడుపుతున్నారు. వారి వారి స్వార్థాల కోసం ఈ రైతులను లేని ఇబ్బందులు పెడుతున్నారు. అయితే అక్కడ వదిలేసి వచ్చినా ఇక్కడ అప్పో సప్పో చేసి 10 లక్షలు 15 లక్షలు అప్పు చేసి ఇళ్ళు కట్టుకున్నారు. ఇంతవరకు ఆ రైతులకు ఏ ఒక్క సింగల్ పైసా కూడా పడిన దాఖలాలు లేవు. అధికారులు వైపున, నాయకులు వైపున రైతులు 24 గంటలు అగసాట్లు పడి అన్నము చేసి పెట్టే రైతుకు ద్రోహం చేసేటువంటి ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఉన్నారు. ఇది ఏమాత్రము కరెక్ట్ కాదని మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మీకు ఏ ఒక్క చిత్తశుద్ధి ఉంటే రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో ఈ శ్రీ శ్రీనివాస రైతులకు సంబంధించిన ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్లకు నష్టపరిహారం కట్టించాలని, లేని ఎడల భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతు సంఘంగా రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటాలు చేసి మేము వాళ్ళ వైపున ఉంటామని ఈ సమావేశంగా తెలియజేస్తున్నాం.
అంటే హంద్రీనీవా సుజల స్రవంతికి సంబంధించి ప్రధానమైనటువంటి కాలువకు అనుసంధానం చేసి నీళ్లు స్టోరేజ్ పెట్టి ఈ యొక్క రాయచోటి పట్టణానికే కాకుండా చుట్టుపక్కల ఉండేటువంటి మండలాలకు అన్నిటికి కూడా, అంటే చిన్నమండ్యం, సంబేపల్లి, అట్లనే పక్కనున్నటువంటి ఈ యొక్క మండలాలకి విలేజ్లకి అంతా కూడా నీళ్లు ఇచ్చేటువంటి ప్రధాన ఉద్దేశంతో నిర్మించబడినటువంటి శ్రీనివాసపురం ప్రాజెక్ట్. దీని ద్వారానే అడవిపల్లికి కూడా నీళ్లు పోతుంది. దీని ద్వారానే ప్రధానమైనటువంటి హంద్రీనీవా ప్రాజెక్టు చిత్తూరు వరకు పోయేటువంటి అనుసంధానమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇంత ప్రముఖమైనటువంటి ప్రాజెక్టులో అక్కడ ఉండేటువంటి రైతులు, దాన్ని నమ్ముకొని ఉన్నటువంటి భూమిని నమ్ముకునే రైతులు వాళ్ళ భూములంతా వదిలిపెట్టి ఉన్నట్టు ఉండి వాళ్ళు గడ్డకు చేరి వాళ్ళు ఉన్న కట్టు బట్టలతో సహా పైకి వచ్చేసి వాళ్ళ నిర్వాసితులు గత 20 సంవత్సరాలుగా బాధలు పడతా ఉన్నారు. ఇంతమంది ప్రజలకు ఉపయోగపడేటువంటి శ్రీనివాసపురం ప్రాజెక్టు ఉంటే ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. దాదాపు ఒక 80 లక్షల మందికి ఉపయోగపడేటువంటి ఛానల్స్ దీని ద్వారా పోతుందని చెప్పేటువంటి ఉద్దేశంతో దాదాపు 100 కుటుంబాలుగా ఉండేటువంటి వాళ్ళు ఉన్న పలంగా గ్రామాన్ని ఖాళీ చేసి గట్టు మీదకి వచ్చేసినారు. కానీ వాళ్ళు ఇండ్లు కట్టుకోవడానికి స్థలం ఇచ్చినారు కానీ 20 సంవత్సరాలుగా ఇల్లు కట్టుకోవడానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మొత్తం అప్పులు పాలు చేసి భూములకు ఇచ్చినటువంటి నష్టపరిహారంతో ఇండ్లు కట్టుకొని హలో లక్ష్మణ అని చెప్పేసి 20 సంవత్సరాలుగా వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ కాడికి, అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయం వద్దకి అనేక సార్లు తిరుగుతూ ఉంటే కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. కానీ అయ్యో పాపము, ఇంతమందికి నీళ్లు ఇవ్వడానికి వాళ్ళ కుటుంబాలంతా అనాథలైనారని చెప్పేటువంటి కనీసమైన కాంకర్యం కూడా వాళ్ళ పక్కన లేకుండా.